స్థానిక 97వ వార్డులో రోడ్లు మరియు డ్రైనేజీ నిర్మాణ పనులకు శంకుస్థాపన కార్యక్రమం చేసిన ఎమ్మెల్యే అదీప్ రాజ్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 2,30,00,000 రూపాయలు జీవీఎంసీ నిధులతో మంజూరు చేయడం జరిగిందన్నారు. వైసీపీ ప్రభుత్వంలో ప్రజా శ్రేయస్సు కొరకు సంక్షేమ అభివృద్ధి రెండు రెండు కళ్లుగా రాష్ట్ర ప్రభుత్వం పనిచేసే దిశగా వెళుతూ ఉంటే ప్రతిపక్ష నేతలు చూస్తూ ఓర్వలేకపోతున్నారని ఎమ్మెల్యే అదీప్ రాజ్ ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో 97వ వార్డు ఇన్ఛార్జ్ మెంట్ మహేష్, వేచలప్పు శ్రీను, నూకరాజు తదితరులు పాల్గొన్నారు.
ఆరోగ్యంగా, ఆర్థికంగా అన్ని విధాలా ఉండి.
ట్రాక్ కానీ అన్ని చక్కగా చేస్తాం. ఇవన్నీ కూడా మళ్ళీ టైల్స్ అవి అన్నీ తీసేసి చక్కగా చేస్తాం.
ఇదంతా బాగా పాడైపోయింది. సార్, కొంచెం ఇటు సైడ్ వస్తారు విజిటింగ్.
ఏంటి కాలనీ వెళ్తారు?
డాక్టర్ గారు ఉన్నారా? అది ఒకసారి.
ప్లేస్
లేదు, నేను చూశాను కానీ నేను పోల్చుకోవాలా, డౌట్ వచ్చింది నువ్వా కాదా అని.
వెళ్ళారా అయితే ఇంకా అక్కడ ఉన్నాయి కదా ప్రోగ్రామ్స్.
మీ ఫోన్లో రికార్డింగ్ చేసి చూపిస్తాను మా కంపెనీకి. సరిపోయింది.
అని కొద్దిగా వెనక్కి వెళ్ళరు.
నేను కొట్టను.
ఒక్క నిమిషం అలా ఉండండి సార్, కొంచెం వెనక్కి రండి.
ఓకే.
మరి ఇవాళ 97వ వార్డుకి సంబంధించి సుమారుగా 2,30,00,000 రూపాయలు విలువ చేసేటువంటి అభివృద్ధి కార్యక్రమాలకి శంకుస్థాపన చేయడం జరిగింది. అన్ని ప్రాంతాలని కూడా సమానంగా ఇవాళ అభివృద్ధి చేస్తూ ముఖ్యంగా 97వ వార్డుకి సంబంధించి అత్యధిక నిధులు కేటాయించడం కూడా జరిగింది. మరి ముఖ్యంగా సప్తగిరి నగర్కి సంబంధించి ఇప్పుడు మనం ఉన్నటువంటి ప్రాంతం అయినటువంటి సప్తగిరి నగర్కి సంబంధించి 50 లక్షల రూపాయలు, అంటే ఒక 20,000 తక్కువ 50 లక్షల రూపాయలకు సంబంధించినటువంటి ఇంటర్నల్ బీటీ రోడ్స్ అన్నింటికి కూడా శంకుస్థాపన కూడా చేసుకున్నాం. ఖచ్చితంగా సంక్షేమ అభివృద్ధి రెండు కూడా రెండు కళ్ళుగా ఈ ప్రభుత్వం పనిచేస్తుందనేటువంటి సందర్భం చాలా సందర్భాల్లో నేను చెప్పాను ఈ విషయాన్ని. ఒక పక్క రూరల్ ప్రాంతంలో కానీ మన అర్బన్లో కూడా పెద్ద ఎత్తున సంక్షేమ కార్యక్రమాలు అందిస్తున్నప్పటికీ కూడా ఈ ప్రాంతం ముఖ్యంగా ఏదైతే ఉందో సుజాత నగర్ బాగా అభివృద్ధి చెందుతున్నటువంటి ప్రాంతం.
కొద్దిగా పైకి ఎత్తు లోగో అదే.
ఎంప్లాయీస్ వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. ఇక్కడ వీళ్ళకి సంక్షేమ కార్యక్రమాలు లబ్ధి తక్కువ ఉంటుంది కాబట్టి మరింత ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ ప్రాంతాన్ని 97వ వార్డుని ఎక్కువగా అభివృద్ధి చేసడానికి అత్యధిక నిధులు కేటాయిస్తున్నామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ మరి ప్రజలందరూ కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.